ఆనాడు తెలంగాణ ఏర్పాటు చేసుకున్న తరుణంలో అతి ముఖ్యంగా దళితులను మోసం చేస్తూ ఆనాడు మొట్టమొదటి ముఖ్యమంత్రి దళితులనే చేస్తామని చెప్పి ఆనాటి నుంచి నేటి వరకు అనునిత్యం అటు ఆ పార్టీ అధినేత KCR గారే కానివ్వండి, ఆ పార్టీలో చలామణి అవుతున్న మంత్రులే కానివ్వండి, నేడు మాజీ మంత్రులే కానివ్వండి, నేడు ఎమ్మెల్యేలే కానివ్వండి, ఆనాటి నుంచి నేటి వరకు అంటే 2003లో తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు అయిన దగ్గర నుంచి వారు ఏర్పాటు చేసుకున్న వర్క్షాప్స్లనే కానివ్వండి, 17 అక్టోబర్ 2003లో ఒక ఏర్పాటు చేసిన టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్క్షాప్లో కూడా దళితులకు పైస్థానం ఇస్తాం, తెలంగాణ రాష్ట్ర సమితి దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తాం అని ఎన్నో విధాలుగా దళితులను కించపరుచుకుంటూ 2014లో ఆనాడు పార్లమెంట్లో బిల్లు పాస్ చేసింది మీరా కుమారి ఓ దళితురాలైతే, ఆ బిల్లు ప్రవేశపెట్టింది సుశీల్ కుమార్ షిండే గారు హోమ్ మినిస్టర్గా, వారు దళిత నాయకులు ఉంటే ఇక్కడ ఎంతోమంది అమరులైన విద్యార్థులే కానివ్వండి, కాళ్ళకు గజ్జగట్టి డప్పు కొట్టి ఊరూరా పాటలు పాడుతూ తెలంగాణ జాతిని జాగృతం చేసిన క్రమంలో దళితుల పాత్ర చాలా కీలకం ఉండే. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటిగానే దళితుల గొంతు కోసిర్రు నేటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు. congress పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మరీ ముఖ్యంగా మనం గమనిస్తే ఓ దళితుడైన భట్టి విక్రమార్క గారిని ఆర్థిక శాఖ మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా, ప్లానింగ్ కమిటీకి తనని చైర్మన్ చేసుకుంటూ అతి ఉన్నతమైన స్థానం కల్పిస్తే, స్పీకర్గా ప్రసాద్ కుమార్ గారిని congress పార్టీ ఓ దళిత నాయకుడిని స్పీకర్గా చేస్తే, ఆనాడు వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇదే భట్టి విక్రమార్క గారిని సిఎల్పి నాయకుడిగా నియమిస్తే ఓ దళితుడు సిఎల్పి హోదాలో ఉండడం కూడా వాళ్ళు చూడలేని పరిస్థితులలో congress పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలని పూర్తి స్థాయిగా కొనుగోలు చేసుకొని వారందరినీ వారి పార్టీలో విలీనం చేసుకొని మరి ఆనాడు భట్టి విక్రమార్క గారికి సిఎల్పి అనే హోదాని కూడా ఇయ్యలేని పరిస్థితి కల్పించిన ఆనాటి ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. నేడు మరి తెలంగాణ వచ్చిన తర్వాత ఈ 10 సంవత్సరాలు పాలించిన గత పాలక నాయకులు నేడు స్పీకర్ హోదాల మరి ప్రసాద్ కుమార్ గారు కూర్చుంటే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న KCR గారు ఓ దళితుని పట్టుకొని అధ్యక్ష అనాలన్న ఒక మాటతోనే, కేవలం ఓ దళితుని అధ్యక్ష అని పిలిస్తే ఆయన నోరు మైలు పడుతుందన్న ఉద్దేశంతో కనీసం అసెంబ్లీకి కూడా రావట్లేదు. ప్రతిపక్ష నాయకుడి హోదాలో ఉన్న వ్యక్తి ఇంతవరకు నీకు బాధ్యత కల్పిస్తే, ప్రతిపక్ష నాయకుని హోదా నీకు ప్రజలు కల్పిస్తే నువ్వు వచ్చి నీ నోడారా అధ్యక్షాన్ని పిలవాల్సి వస్తుందని చెప్పి వారు రావట్లే. వారితో పాటు పనిచేసిన మంత్రులు ఈ సభ నీ ఒక్కని సొంతం కాదు, నువ్వెంత నీ బతికెంత అన్నట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకునే పరిస్థితి తెలంగాణ సమాజంలో లేదు. ఈ 17 నెలల పాలనలో మరి ఏం తక్కువ చేసినాం అనేది మీరు చెప్తే మేము సిద్ధంగా ఉన్నాం. దళితులకు సంబంధించి ప్రభుత్వం ఏర్పాటు కాగానే ఆనాడు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా revanth reddy గారు ప్రభుత్వం రాగానే మొట్టమొదటి పదవి నాకు కట్టబెట్టిండు. ఓ రాజయ్య గారిని ఫైనాన్స్కి చైర్మన్ చేసిండ్రు. ఏనాడు లేని విధంగా 100 ఏళ్ల చరిత్రలో ఉస్మానియా యూనివర్సిటీ వీసీగా ఓ దళితుని నియమించుకున్నాం. టీఎస్పీఎస్సీలో కానివ్వండి, మిగతా హోదాలలో కానివ్వండి, ఆఖరికి మొన్న జరిగిన ఎమ్మెల్సీ స్థానాలలో కూడా తెలంగాణ కోసం గలమెత్తిన నాయకుడిని తీసుకొచ్చి మా అద్దంకి దయాకర్ కూడా మేము ఎమ్మెల్సీ ఇచ్చుకున్నాం. అడుగడుగున మేము దళితులకు పూర్తి స్థాయిగా ఉన్నత స్థాయి పదవులు ఇచ్చే క్రమంలో మేము ముందర పడుతుంటే 10 సంవత్సరాల్లో ఏనాడు లేని విధంగా మేము ఎన్నోసార్లు కాస్మెటిక్ ఛార్జీలు పెంచండి, మా విద్యార్థులు ఎస్సీ హాస్టల్స్లలో కనీసం హెయిర్ కట్కి పోతే కూడా మీరు ఇచ్చే డబ్బులు సరిపోవట్లేవు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచండి అని గత ప్రభుత్వాన్ని బతిలాడుకుంటే ఏ ఒక్కసారి కూడా 10 సంవత్సరాలలో ఒక రూపాయి పెంచిన ఘనత వీళ్ళకి లేదు. దున్నపోతులు లెక్క దళితుల భూముల మీద పడి ఆనాడు ఇందిరమ్మ ఇచ్చిన భూములను ప్రకృతి వనాల పేరు మీద, డంపింగ్ యార్డ్ల పేరు మీద అడ్డగోలుగా గుంజుకున్నారే, మా పుట్టగొట్టిర్రే. ఈరోజు దళితుల్ని స్పీకర్ చేసుకుంటే ఈ సభ నీ సొంతం కాదు, నువ్వు ఒక సాధారణంగా మా లెక్క గెలిచినోనివే అంటే సభ మర్యాదలు తెలవలేని వాళ్ళు వీళ్ళు 10 సంవత్సరాలు పాలించినారంటే సిగ్గుతో తలదించుకుంటున్నాం ఈరోజు. గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారు, ఆయన కళ్ళు గుంటలో పోయినాయి, గుంటలో లోతలో పోయినాయి. ఆయన కళ్ళు ఇక్కడ ఉండే, నెత్తి మీద ఉండే మొన్నటి వరకు పవర్ మినిస్టర్ ఉన్నప్పుడు. ఆయన మా నియోజకవర్గానికి చెందినోడే, మోటార్లు అమ్ముకునే వ్యక్తి ఉండే ఈయన. మోటార్లు అమ్ముకొని దొంగతనంగా బతికిన ఈయన బతుకు KCR దొంగుండే, ఈయన దొంగుండే. KCR ఏమో పాస్పోర్ట్ దొంగుండే, పాస్పోర్ట్లలో ఫోటోలు చేంజ్ చేసి దేశాలు దాటిస్తుండే KCR. ఈయననేమో ఈ దొంగ మోటార్లు ఎత్తుకపోయి రాత్రి రాత్రి మెల్లగా పోయి మోటార్లు ఎత్తుకపోయి మోటార్లు అమ్ముకొని బతికినోడు ఈయన. ఆయన తాగుతుంటే ఈయన వచ్చి క్వార్టర్లు కలుపుడు, నీళ్లు కలుపుడు, సోడా కలుపుడు, ఇద్దరు దోస్తాని బాగా గట్టిగా వచ్చింది. అటు ఆయనకు కూడా దళితులు అంటే, ఇటు ఈయనకు కూడా దళితులు అంటే, అటు ఆయన దొర, ఈయన ఈయన ఒక దొర. ఈ దొరతనాలుగా పక్కన పెట్టుర్రి. congress పార్టీ వచ్చిన తర్వాత 40% డైట్ ఛార్జీలు పెంచినాం మేము విద్యార్థుల కోసం అని చెప్పి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు మీరు ఆ రోజు ఏకమై ఎవరిని ఒక దగ్గర పెట్టలే. అరే ఏం చేయాలయ్యా అంటే మా గౌన్లోడు కళ్ళే గీసుకోవాలి, మా కుమ్మరోడు కుండలే చేసుకోవాలి, మా బెస్తోళ్ళు చేపలే చేసుకోవాలని చెప్పి కుల వృత్తులను ప్రోత్సాహనం పేరుతోని ఉపాధి కూడా కల్పించలేని ప్రభుత్వం మీ ప్రభుత్వం ఉండే. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అందరూ ఒక దగ్గరనే చదువుకోవాలని రాష్ట్రంలోనే 55 చోట్ల ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెట్టి అందరినీ ఒక దగ్గర తీసుకొచ్చే ప్రభుత్వం congress పార్టీ ప్రభుత్వం. మేము ఇన్ని చేస్తున్నా దళితులకు సంబంధించి ఏనాడు జరగని విధంగా మీరు ఆనాడు వర్గీకరణ విషయంలో సంపతన్న ఆ రోజు ప్రశ్నలు లేవనెత్తితే సంపతన్నని తీసి సస్పెండ్ చేసిర్రు మీరు. ఓ దళితుడు అసెంబ్లీలో మాట్లాడడానికి ముందటికి వస్తే ఆనాడు సంపతన్నను సస్పెండ్ చేసిర్రు మీరు. సంపతన్నతో పాటు రేవంత్ అన్నను కూడా సస్పెండ్ చేసిర్రు మీరు. ఈరోజు స్పీకర్ హోదాలో దళితులు కూర్చునేసరికి కనీసం అంటే జగదీశ్వర్ రెడ్డి గారు మాటలలో కూడా గవర్నర్ ప్రసంగం మొత్తం నేను చదివిన చాట్ జీపీటీ ద్వారా చేసినట్టుంది, దీని ద్వారా ఉన్నట్టుంది, దాని ద్వారా ఉన్నట్టుంది, అందులో ఏం తప్పులు ఉన్నాయో మరి జగదీశ్వర్ రెడ్డి గారు ఇంకా ఏమనుకుంటుండంటే ఇంకా ఆయననే పవర్ మినిస్టరు, ఆయననే ఇంకా పవర్లో ఉన్నాడు అనే ఫీలింగ్లో ఇంకా ఉన్నాడు. భూమికి జానట్లేడు, గట్టి కొడితే ఎగిరి అవతల పడితే మళ్ళా పోయి సూర్యాపేటలో పడతాడు. మా సూర్యాపేట ప్రజలు నిజంగా కూడా వాస్తవానికి ఈరోజు నెత్తినోరు బాదుకుంటారు, ఏమో ఈ పుట్టను అనవసరం గెలిపించుకున్నారు నాయన అని. సరే వస్తే వచ్చిండు అసెంబ్లీకి, వచ్చి కనీసం ఏ ఒక్క రోజన్నా కానీ ఈ 17 నెలల్లో సూర్యాపేట నియోజకవర్గానికి సంబంధించి ఒక్క సమస్య లేవనెత్తిండా? ఒక్క సమస్య అంటున్నా లేవనెత్తాడు. గవర్నర్ ప్రసంగంలో ఉన్న తప్పులు, ఈ తప్పులున్నాయి, ఆ తప్పులున్నాయి. బాజాబ్గా 17 నెలలలో congress పార్టీ ఏం చేసిందో అదే గవర్నర్ ప్రసంగంలో ఉంది. ఏం చేయలేదు. డైట్ ఛార్జీలు పెంచినామని చెప్పిర్రు, పెంచలేదా? వర్గీకరణ అమలులో భాగంగా అడుగులు ముందరికేసినామని చెప్పిర్రు, చేయలేదా? కులగణన మొత్తం పూర్తి స్థాయిగా చేసి బీసీలకు రిజర్వేషన్ కల్పించే క్రమంలో congress పార్టీ ముందడుగేస్తుంది, చేయట్లేదా? స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తుంటున్నాం, చేయట్లేదా? స్పోర్ట్స్ యూనివర్సిటీ తీసుకొచ్చినాం, తీసుకురాలేదా?
1,82,000 కోట్ల రూపాయలు విదేశ పెట్టుబడులు తీసుకొచ్చిన ఏకైక రాష్ట్రం తెలంగాణ. సంతోషపడాల్సింది పోయి, హర్షించాల్సింది పోయి ఈరోజు మా దళిత స్పీకర్ గారిని పట్టుకొని మీరు మాటలు అంటే మాత్రం ఇది బాలేని పరిస్థితి. ఇప్పటికన్నా కానీ వారు మాట్లాడిన మాటలు ఎస్ తప్పు, నేను వెనకకు తీసుకుంటున్న ఈ శబ్దాలను అని అనాల్సింది పోయి మళ్ళీ పక్కన డ్రామారావు, పొడుగు డ్రామారావు, పొడుగు డ్రామారావుకేమో ఆనాడు పెట్రోల్ పోసుకుని కానీ శారణ అగ్గిపేట దొరకలే ఉద్యమంలో. ఇక్కడ డ్రామారావు ఏమో బాత్రూంలో కడిగొచ్చిండు కానీ వీడికి వచ్చిన తర్వాత ఆయన ఆయన శుద్ధి చేసుకోలేకపోతున్నాడు. ఇద్దరు పక్కన కూర్చొని అట్టెట్లా సస్పెండ్ చేస్తారు? ఆనాడు సంపతనని రేవంతనని మా వర్గీకరణ విషయంలో సస్పెండ్ చేసినప్పుడు మీరేం చేసిర్రు? సభా మర్యాదలు పాటించలేదని చెప్పి మీరేమో మా రేవంతనని సంపతనని ఆనాడు సస్పెండ్ చేసిర్రు వర్గీకరణ గురించి పట్టుబడితే. ఈరోజు బాజాబ్గా స్పీకర్ గారిని పట్టుకొని ఈ సభ నీ సొంతం కాదు అని అంటే మరి నీ అయ్యే జాగిరా? అసలు నీ సంగతి ఏంది, నీ కథ ఏంది? మిమ్మల్ని గెలిపించింది ప్రజలకు సేవ చేయరురా నాయనా అంటే మీరు ఇంకా మీరు చేసిన భూ కబ్జాలు, మీరు చేసిన అక్రమాలు వీటి మీద మాట్లాడుకుంటే ఇంకా మీరు కాలయాపన చేస్తున్నారు. KCR నేమో ఆడ గజ్వేల్లో గెలిపిస్తే ఒక్కరోజు అంటే ఒక్కరోజు గజ్వేల్ ప్రజలకు ఇంతవరకు ఆయన దర్శనం ఇయ్యలే. ఒక్కరోజు అంటే ఒక్కరోజు ఒక మండలం తిరగలే. ఇట్లాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు. మేమైతే స్పీకర్ గారిని డిమాండ్ చేస్తున్నాం, మా పార్టీ పరంగా ఎస్సీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడిగా ముఖ్యమంత్రి గారికి ఓపెన్ లేఖ రాస్తున్నాం, స్పీకర్ గారికి ఓపెన్ లేఖ రాస్తున్నాం. తప్పకుండా వీళ్ళని బర్తరఫ్ చేయాల్సిందే, బర్తరఫ్ చేయాల్సిందే, సస్పెండ్ చేయడం కాదు. సస్పెండ్ అనేది చాలా చిన్న విషయం వీళ్ళకి. ఈ దళితుల మీద ఆగ్రహం వ్యక్తం చేసే వాళ్ళు కానివ్వండి, దళితుల పట్ల కన్నెర్ర చేసే వాళ్ళు కానివ్వండి, దళితులు కనీసం ఉన్నత స్థానంలో కూర్చుంటే చూసి ఓర్వలేని వాళ్ళు కానివ్వండి, వీళ్ళు ఎమ్మెల్యే పదవి కూడా అర్హత లేనోళ్ళు. స్పీకర్ గారిని, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న మా ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని congress పార్టీ పక్షాన ఎస్సీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడిగా డిమాండ్ చేస్తున్నాం. దళితులను కించపరచడం పూర్తి స్థాయిగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద వస్తుంది. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడిగా మేము పెట్టుకునే విన్నపాన్ని పరిశీలించాల్సిందిగా ఈ ప్రెస్ మీట్ ద్వారా కోరుతున్నాం. వెంటనే జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేయాలి పూర్తి స్థాయిగా. అంటే ఈ అసెంబ్లీ సమావేశాలకు సస్పెండ్ చేసి మళ్ళీ ఆయనకు హోదా ఇచ్చి పంపించడం కాదు, తన ఎమ్మెల్యే పదవిని పూర్తి స్థాయిగా బర్తరఫ్ చేయాల్సిన అవసరము ఈరోజు వచ్చింది. ఇటువంటి నాయకులు రాష్ట్రంలో చలామణి అయితే దళితుల ప్రాణాలకే హాని, దళితుల ఉనికే హాని, దళితులు కనీసం గౌరవంగా తిరిగే పరిస్థితే ఉండదు. నేడు స్పీకర్ గారి పట్లనే ఆయన గౌరవం లేదని అంటే భవిష్యత్తులో సూర్యాపేటలో ఉన్న నా దళిత సోదరులు ఏ విధంగా బతకగలుగుతారనే ఒక భయాందోళనకు ఈరోజు మేము కలుగుతున్నాం. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం, తప్పకుండా ముఖ్యమంత్రి గారికి లేఖ రాస్తున్నాం, స్పీకర్ గారికి లేఖ రాస్తున్నాం. వెంటనే ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారి మీద చర్యలు తీసుకోవాల్సిందే. వారి ఎమ్మెల్యే పదవిని వెంటనే బర్తరఫ్ చేసి ఉప ఎన్నికలు సూర్యాపేటలో పెట్టాల్సిందిగా మేము congress పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము congress నాయకులుగా. ఇది గనక వెంటనే జగదీశ్వర్ రెడ్డి గారు క్షమాపణ చెప్పకపోతే పూర్తి స్థాయిగా జగదీశ్వర్ రెడ్డి గారు ఎక్కడ తిరిగినా వారికి తప్పకుండా congress శ్రేణుల దగ్గర నుంచి, దళిత నాయకుల దగ్గర నుంచి, దళిత సంఘాల దగ్గర నుంచి 100కు 100% ముమ్మాటికి వారికి నిరసన సగ తగులుతుంది. పూర్తి స్థాయిగా బీఆర్ఎస్ పార్టీ స్పీకర్ గారి పట్ల జరిగిన ఈ వ్యవహారంలో క్షమాపణ చెప్పాల్సిందిగా congress పార్టీ పక్షాన ఎస్సీసెల్ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను డిమాండ్ చేస్తున్నా. పూర్తి స్థాయిగా మా 33 జిల్లా అధ్యక్షులకు కూడా మేము ఆదేశాలు జారీ చేస్తున్నాం. రాబోయే 2 రోజుల లోపల వీరు గనక క్షమాపణ చెప్పకపోతే జిల్లాలలో ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కనిపించినా కూడా నిరసన వ్యక్తం చేయాల్సిందిగా నేను కోరుతున్నా.